తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పండగ శుభాకాంక్షలు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, అందరికీ కూడా విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు, సంవత్సరాది శుభాకాంక్షలు.
మీకు కూడా అమ్మా. అమ్మ, ఉగాది వచ్చింది కదా, ఈ రోజు ఈసారి ఉగాది చాలా కాంట్రవర్షియల్గా వచ్చిందని చెప్పొచ్చు. ఎలా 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 అంటే షష్టగ్రహ కూటమి డామినేట్ చేసింది ఈ కొత్త సంవత్సరాన్ని అని చెప్పుకోవచ్చు. Because షష్టగ్రహ కూటమి వస్తుంది, మళ్ళీ అదే రోజు సూర్యగ్రహణం వస్తుంది, ముందు రోజు అమావాస్య వస్తుంది. అయితే ఇక్కడ లేకపోయినా గ్రహణం మిగతా దేశాల్లో వస్తుంది కదా, అక్కడ ప్రవాస ఆంధ్రులు కూడా అందరూ ఉంటారు కదా. సో ముఖ్యంగా ఇప్పుడు ఎప్పుడు మరి దేవుడిని గదిని, చిత్రపటాలని ముఖ్యంగా క్లీన్ చేసుకోవాలి కొత్త సంవత్సరంలో? చాలా ఇంపార్టెంట్గా మనం పూజలు అవి చేస్తూ ఉంటాం కదా, అందుకన్నా అనమాట కాంట్రవర్షియల్ అది.
అమ్మా, అసలు సాధారణంగా పండగ వస్తోంది అంటే ముఖ్యంగా మనం పెద్ద పండగలుగా చెప్పుకునే వాటిల్లో ఉగాది కూడా ఒకటి కదా మనం పాటించే తప్పనిసరిగా. దానికి ముందే ఎప్పుడో ఇల్లు అవన్నీ శుభ్రం చేసుకుని ఉంటాం కదా, ఇల్లు ఇల్లు శుభ్రం చేసుకుంటాం, దేవుడి గది కూడా శుభ్రం చేస్తాం, అన్నీ చేసుకుంటాం.
ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాం కానీ ఫైనల్కి పెట్టుకుంటాం.
ముందే చేసుకుంటే సరే సరే, ఇవాళ్లే చెయ్యాలి, రేపు పండగంటే ఇవాళ్లే చెయ్యాలని ఏం రూల్ లేదు కదా. నాలుగు రోజుల ముందు చేసుకోవచ్చు, ఏదో కారణంగా చేసుకోలేకపోయారు, అదే కదా. మనం ఆఖరి నిమిషం దాకా వాయిదా వేసుకునే అలవాటు ఉంది కదా. రేపు ఉగాది అంటే ముందు రోజు అమావాస్య నాడు చెయ్యాలనేటటువంటి ఒకానొక భావం మనసులో ఎప్పుడో ఎవరో ఫిక్స్ చేసి పడేశారు మన మనసులో.
చెయ్యాలా చేయకూడదా?
ఒక చేస్తే మంచిదే, ఏదో ఏదో ఒక రోజు కనుక అమావాస్యకి అంటే నెల మొదలవుతోంది కదా, నెల కొత్తది మొదలవుతోంది కదా, ఆఖరికి మడి బట్టలు అవి కూడా ఆ రోజే మా ఆరేసుకుంటారు చాలామంది.
చేస్తా.
ఇప్పుడు మడికి ఒక పట్టు ధోవతి లాంటిది, ధావళీలు అంటారే అట్లాంటివి పెట్టుకుంటారు కదమ్మా. ఆ పూజ చేసుకుని మళ్ళీ ఆ మడి చీర పట్టు చీర అక్కడ పెట్టేస్తారు. అట్లాంటివి ఎప్పుడు చేస్తారు? అమావాస్య అమావాస్య ఉతుకుతారు వాటిని.
ఓ, అసలు అమావాస్య రోజు తీయం కదమ్మా. జనరల్ నోషన్ అయితే మనం చిత్రపటాలు కానీ పసుపు కుంకుమ చేయొచ్చు.
అమావాస్య వాటిని శుభ్రం చేస్తారు, చెయ్యాలి, ఆ రోజే చేస్తారు ఈ మడి బట్టలు లాంటివి.
చెయ్య ఏది దేవుడు గది మడి బట్టలు అంటున్నారు.
అలాగే రుద్రాక్షలు అవి కూడా కొంచెం వాడి ఎప్పుడన్నా మనం చేస్తూ ఉంటే కింద ఏ పాలల్లో దేంట్లోనో పడితే కొంచెం మట్టి ఎక్కినట్టు అలా అనిపిస్తాయి కదా జపమాలలు, వాటిని కూడా అమావాస్య నాడు పాలల్లో ఉంచి ఆ తర్వాత వాటిని శుభ్రం చేస్తారు. అది శుభ్రం చేయడానికి అమావాస్య చాలా ప్రధానమైనటువంటి రోజుగా చెప్తారు.
ఓకే,
అమావాస్య నాడు మర్నాడు అనధ్యయన దినాలు అంటారు.
అంటే అమ్మా
అంటే ఆ రెండు రోజులు కొత్త పాఠాలు చెప్పరు.
ఓకే,
అంటే పూర్వం వారానికి ఆదివారం సెలవిచ్చే సంస్కృతి లేదు మనకి. పాఠశాలలు ప్రతిరోజు ఉండేవి. ఆదివారం సెలవు దేనికి మనకు అర్థం కాదు, అన్నం తినడం మానేమా
అంటే వన్ డే బ్రేక్ బంతా హే.
అంటే బ్రేక్ అంటే దేనికి బ్రేక్? ఆహా, అన్నం తినడానికి బ్రేక్ ఇయ్యి.
ఏకాదశికి ఇస్తున్నాం కదమ్మా, ఏకాదశికి ఇవ్వట్లా బ్రేక్?
ఏకాదశికి ఆహారానికి అందరూ ఇస్తున్నారు, ఇవ్వట్లేదు. ఇదే అసలు చెప్తున్నా.
ఇవ్వట్లేదు అనుకోండి.
అట్లా చదువుకి ఆ రోజు దానికి కారణం కూడా ఉంది. జ్యోతిష్ శాస్త్ర పరంగా ఆనాడు ఉండేటటువంటి పరిస్థితులను బట్టి ఈనాడు కొత్తగా నేర్చుకునే దానికన్నా ఇంతకుముందు నేర్చుకున్న దాన్ని సాధన చేయడానికి అనుకూలంగా ఉండే కాలం కనుక ఆ రోజు గురువులు సాధన చేసుకుంటూ ఉంటారు, శిష్యులు వాళ్ళ యొక్క అంతకు ముందు ఉన్నటువంటి వాటిని సాధన చేస్తూ ఉంటారు. కనుక ఆ రోజు ఉండదు. అలాగా కొత్త నెల ప్రారంభమవుతోంది గనక ఆ రోజు శుభ్రం చేసుకోవడం అన్నీ ఆధ్యాత్మికపరమైన అంశాలన్నింటినీ శుభ్రం చేసుకోవడం చాలా ప్రధానంగా ఉంటుంది. పైగా అమావాస్య పితృదేవత తిథి, పితృదేవతలకు సంబంధించింది. తర్పణాలు ఇచ్చుకోవడాలు అలాంటివన్నీ ప్రధానంగా చేసుకునేది. ఇప్పుడు మీరు అన్నట్టు రేపు ఉగాది గనక ఈనాడు శుభ్రం చెయ్యొచ్చా చేయకూడదా?
చేయకూడదా? మళ్ళీ శుక్రవారం వస్తుంది, పోనీ ఇంకా ముందు చేద్దామంటే శుక్రవారం రోజు అసలే మనం చేయం.
ఎందుకు అనుమానం వచ్చింది ఇవా ఇవాళ అమావాస్య కనుక చెయ్యొచ్చా చేయకూడదా అని? గ్రహణం ఉంది అని.
గ్రహణం
గ్రహణం మనకుందా?
లేదు
లేదు. గ్రహణం ఉంటే ఏం చెయ్యాలి? గ్రహణం అయ్యాక కదా చేస్తాం. గ్రహణం ఎప్పుడైపోతుంది? అమావాస్య తిథి అయిన తర్వాత గ్రహణం ఉండదు, అంతే కదా. అమావాస్య తిథి ఎన్నింటికి అయిపోతుందో ఆ తర్వాత కడుక్కోండి, ఏమైంది మిగిలినవన్నీ ముందు చేసుకుని అలా అన్నా చేయొచ్చు.
మరి
మనకి ఎలాగూ లేదు గనక మనం శుభ్రం చేసి పెట్టుకోవడంలో తప్పులేదు.
ఓకే, అమ్మ మనకు లేదు కాబట్టి మనకు అసలు ఆ టెన్షనే లేదంటారు.
మనకి లేదు, అస్సలు లేదు.
రైట్. మరి అమ్మ ఇప్పుడు జనరల్గా ఇప్పుడు సూర్య చంద్రులు ఒకరే, గ్రహణం మనం అందరం పాటించాల్సిన అవసరం ఉంది, లేకపోతే ఆన్ the earth తీసుకున్న దాని ఎఫెక్ట్స్ కంపల్సరీగా ఉంటాయి అని అంటూ ఉంటారు కదా, దాని మీద మీ అభిప్రాయం అమ్మ?
ఎందుకుండదమ్మా, తప్పనిసరిగా ఉంటుంది. సూర్యోదయం అవబోతూ ఉంటే మనకి మెలకు వస్తుందా రాదా?
వస్తుంది
చీకటి పడ్డాకే కదా కళ్ళు మూసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
మరి.
మనమే కాదు, చెట్లు చూడండి, సూర్యోదయం అవుతూ ఉండగా చక్కగా పూలు వికసిస్తాయి, ఆ పక్షులు కిలకిలారావాలు చేస్తాయి. ప్రకృతిలో అంతా చైతన్యం ఉండేది సూర్యుడి వల్ల. చైతన్యం కొంచెం సేపు అలా అణిగిమణిగుండి పుట్టిగా పోవడం కాదు, మళ్ళీ శక్తిని పుంజుకుని కోల్పోయిన శక్తిని అది బాగా తయారవ్వడానికి మా రాత్రిళ్ళు విశ్రాంతికి సూర్యుడు అస్తమించడం జరుగుతుంది. కనుక ఇవన్నీ వాటి ప్రభావం లేదని ఎలా అంటాం? తప్పనిసరిగా ఉంది. ప్రతి గ్రహం యొక్క ప్రభావం భూమి మీద ఉంది. అందులో సూర్య చంద్రులది పూర్తిగా ఉంది. లేదని ఎవరన్నా అన్నారనుకో అమ్మా, ఆహా అదే గ్రహణానికి సంబంధించిందా?
అంటే ఇక్కడ లేదు కదా, మన భారతదేశంలో లేదు కదా గ్రహణానికి సంబంధించి.
గ్రహణానికి సంబంధించిందంటే ఇప్పుడు ఎండ ఉంది, ఎండలో పెడితే అయినా వస్తువు ఎండుతుంది కనుక పగటిపూట కదా అని మబ్బు పట్టినప్పుడు పెడితే ఎండుతుందా?
ఎండవు కదా.
ఎండదు కదా. అంచేత ఇక్కడ లేదు గనక దాని ప్రభావం ఇక్కడ ఉండదు. మొత్తం భూమండలం మీద ఉంటుంది, లేకపోవడం ఏం లేదు, భూమండలం అంతా ఉంటుంది. ఎక్కడ సూర్యుడి సమయంలో ఉదయిస్తే అక్కడ గ్రహణం వస్తుందో ఆ ప్రాంతంలో ప్రభావం ఉంది. మనకి శనివారం నాడు అమావాస్య నాడు సూర్యుడు కనపడకుండా పోయే అవ అవకాశం ఉందా?
లేదు.
లేనప్పుడు ప్రభావం మనకి ఎలా ఉంటుంది? ఎక్కడ సూర్యుడు కనపడుతూ ఉండి గ్రహణం వల్ల కనపడకుండా పోతాడో అక్కడ ప్రభావం ఉంటుంది.
సింపుల్.
అంతకన్నా ఇంకేం లేదు. అంత తేలిగ్గా ఉండేటటువంటి విషయం. ప్రభావం చూపించటానికి నేరుగా అక్కడ పడడమే ప్రధానం. అయితే దాని తాలూకు ప్రభావం ఉండదా అంటే అక్కడెక్కడో వాన పడుతుంటే ఇక్కడ చల్లని గాలి వస్తుంది అంతవరకే, అంతకన్నా ప్రభావం ఏం లేదు.
ఉండదు. ఓకే.
దూరంగా వాన పడితే ఇక్కడ చల్లని గాలి రాదు, అంతే.
సో ప్రవాసాంధ్రుల కోసం ముఖ్యంగా ఈ గ్రహణానికి సంబంధించి, ఈ క్లీనింగ్కి సంబంధించి, చిత్రపటాలకు సంబంధించి మనం ఎన్నిసార్లు చెప్ ఎన్ని వీడియోలు చేసినా కూడా మళ్ళీ అమ్మ ఏం చెప్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఇంకా అనుమానం ఉందనుకోండి ఇక్కడ వాళ్ళకి, సూర్యుడు ఉన్నప్పుడే కదా గ్రహ గ్రహణం ఉండేది, సూర్యాస్తమయం అయ్యాక చేసుకోండి.
మరి
కానీ సాధారణంగా అప్పుడు చెయ్యం మనం.
చెయ్యం కదా.
సూర్యాస్తమయం తర్వాత గ్రా శుభ్రం చేసుకోవడం అన్నది ఉండదు. ఎంతసేపు పడుతుందమ్మా, ఎన్నెన్ని ఉంటాయమ్మా? నాకు తెలిసి పెద్ద పెద్ద పంచాయతనాలు లాంటివి ఉన్న వాళ్ళకే తప్ప, లేకపోయినట్టయితే ఏదో ఐదారు ఫోటోలు ఉంటాయి, చిత్రపటాలు, నాలుగైదు విగ్రహాలు ఉంటాయి. ఓ అరగంట పని, అంతకన్నా ఎక్కువేం కాదు కదా, చేసుకోవచ్చు. అలాగే ఏ ప్రాంతాల్లో అయితే ఈ గ్రహణం ఉందో ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళు గ్రహణం పూర్తయ్యాక శుభ్రం చేసుకోండి. ఆ తర్వాతే ఉగాది అవుతుందిగా. మనకైనా కొంత తర్వాత కదా జరిగేది. ఇతర ఇప్పుడు అమెరికాలో అయితే మనకి ఉగాది సాయంకాలం అయితే ఉగాది నాటి సాయంకాలం వాళ్ళకి ఉగాది ఉదయం అవుతుంది కనుక వాళ్ళు ముందు చేసుకోవచ్చు.
సాయంత్రం వాళ్ళకు ఉదయం.
ఆ ముందు రోజు
అమ్మ జనరల్గా శుక్రవారం ఇప్పుడు దేవుడు చిత్రపటాలు అవి క్లీన్ చేయకూడదు అంటారా? ఒకవేళ చేయాల్సిన పరిస్థితి ఏదో పండగే వచ్చింది అనుకోండి, బై డిఫాల్ట్ చేసేయాలి కదా.
చేసేయచ్చమ్మా. దానికి అంతంత ఇప్పుడు ఉదాహరణకి ఏదో పురుడు మైలో వస్తాయి, ఆ రోజు స్నానం చేస్తాం. ఇవాళ చేయకూడదని మానేస్తున్నామా? కాలాన్ని బట్టి కొన్ని కొన్ని శాశ్వతమైనటువంటి ధర్మాలు కొన్ని ఉంటాయి. తాత్కాలికంగా సందర్భాన్ని బట్టి వాటిని మలచుకునే వీలు కూడా ఉంటుంది. అంచేత శుక్రవారం చేసుకోకూడదని ఎక్కడా లేదే. అయినా అభిషేకం ఎప్పుడు చేస్తున్నారు?
శుక్రవారం ఏం చేస్తారు?
మళ్ళీ ఎలా చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు?
కరెక్ట్.
దేవుడి మీద ఉన్నటువంటి నిర్మాల్యం అంతా తీసేసి ఆయనకంతా ఆ ముందు రోజు సాయంకాలం ఏమో సడలింపు సేవ చేస్తారు. అంటే ఒంటి మీద నగలు అవన్నీ తీయడం సడలింపు చేస్తారు. మర్నాడేమో ఆయనకి చక్కగా అభిషేకం చేస్తున్నారు. దేవుడికంతా చేస్తూ ఉన్నప్పుడు మనకి ఏమిటి అని అంటే ఏదో ఒక రోజు పెట్టుకోవాలి. పెట్టుకున్నటువంటి దానికి కొంత కొంత మనం ఎందుకు పెట్టుకున్నాము అని సమర్థించుకోవడానికి ఒక కారణం ఉండాలి అని మనం పెట్టుకున్నది. సందర్భాన్ని బట్టి మనం ప్రతిదానికి ముహూర్తాలు చూసుకుని చెయ్యాలి అంటే కుదరదమ్మా,
అమ్మ కొన్నిసార్లు ఏమో వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, లేకపోతే అమావాస్యకి, పున్నానికి అట్లా చిక్క దేవుడు చిత్రపటాలు అవి క్లీన్ చేసుకోవాలి. ఊరికే తుడిచినట్టు కడిగినట్టు చేస్తే అలాగే ఉంటది, ఇంట్లో కూడా సంసారంలో కూడా అలాగే అనిపిస్తుంది అంటారు కొంతమంది.
కడుక్కుపోతుంది అని.
కానీ కొంతమంది ఏమో నువ్వు రోజు స్నానం చేస్తావుగా, రోజు తింటావుగా, మరి దేవుడికి ఎందుకు క్లీన్ చేయవు అని అంటూ ఉంటారు.
అంటే మామూలుగా శుభ్రం చేయడం వేరునమ్మా, పులికాపు చేయడం వేరు, రెండింటికి తేడా ఉంది కదా.
నువ్వు రోజు స్నానం చేస్తున్నావు కానీ అభ్యంగన స్నానం చేయట్లేదుగా, రోజు ఒంటికి నలుగు పెట్టుకుని నూనె పెట్టుకుని చేయట్లేదుగా. అట్లాగే రోజు తప్పనిసరిగా ఆ ఫోటోల మీద ఉన్న పూలు తీసేయాలి, వాటి మీద దుమ్ము పడితే దుడపాలి, విగ్రహాలు ఉంటే వాటి మీద ఉన్న పూలు తీసి వాటిని కూడా దులిపి పెట్టుకోవాలి. కానీ చింతపండు పెట్టి పులికాపు చేయడం మాత్రం అప్పుడప్పుడు చేస్తాం.
ఓ రెగ్యులర్ గా దీపం వెలిగించే దీపం వెలిగించే కుందులు రోజు క్లీన్ చేయాలంటారమ్మా?
తేడా లేదు కదా, ఈ రెండింటికి తేడా ఉంది కదా. దీపం వెలిగించే ముందు కుందులు ఎన్నిసార్లు దీపం వెలిగిస్తే అన్నిసార్లు
కుందులు ప్రతిరోజు ఫ్రెష్
తాజాగా పెట్టుకోవాల్సిందే.
రైట్ అమ్మా, చాలా సంతోషం, ధన్యవాదాలు.
నమస్తే.